వర్షాకాలం వచ్చిందంటే చాలు ప్రజలు వ్యాధుల బారిన పడుతుంటారు. అందులో ఒకటి ఈ చికెన్ గున్యా. చికెన్ గున్యా అనేది దోమల ద్వారా వ్యాపిస్తుంది. ఎడిస్ దోమ ద్వారా ఈ వ్యాధి వ్యాపిస్తుందని జనరల్ ఫిజిషియన్ డాక్టర్ సురేష్ తెలిపారు. చికెన్ గున్యా సోకిన వారిలో ముందుగా తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, జ్వరం వస్తుంది. రెండు మూడు రోజుల తర్వాత అవి మరింత పెరిగే అవకాశం ఉంటుంది. ఈ చికెన్ గున్యాకు ప్రత్యేకించి వైద్యం అనేది ఏమీ లేదు. రోగ లక్షణాలను బట్టి వైద్యం చేయాల్సి ఉంటుంది. ఈ ఎడిస్ దోమలు ఎక్కువగా నీరు నిల్వ ఉన్న చోట, తాగి పడేసిన కొబ్బరి బొండాల్లో వర్షపు నీరు చేరడం ద్వారా అలాంటి వాటిలో ఈ దోమలు ఉత్పత్తి అవుతాయి. ఈ ఎడిస్ దోమ ఉదయం పూట కాటు వేస్తుంది. ఇంకోటి అనోఫిలిస్ దోమ రాత్రిపూట కాటు వేస్తుంది. అధిక జ్వరం, కీళ్ళ నొప్పులు ఉన్నవారు చికెన్ గున్యాగా గుర్తించి ఆసుపత్రికి వెళ్ళి వైద్యం చేయించుకోవాలి. మరికొంతమందిలో కంటి నుంచి నీరు కారడం, కండ్ల నొప్పి, తలనొప్పి ఇలాంటి లక్షణాలు కనిపిస్తాయి. ఈ చికెన్ గున్యా సోకిన వారిలో ఈ లక్షణాలు వారం నుంచి పది రోజుల వరకు ఉంటాయి. చికెన్ గున్యా సోకిన వారు పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. వైద్యుల వద్దకు వెళ్ళి చికిత్స చేయించుకొని మందులు వాడితే పది రోజుల్లో ఈ వ్యాధి నయమైపోతుంది.
చికెన్ గున్యా అండి, ఇది కూడా మస్కిటో వల్లనే వ్యాప్తి చెందుతుంది. అది ఎడిస్ మస్కిటో. ఎడిస్ మస్కిటో రెండు డిసీజ్ని కాజ్ చేస్తుంది. దాంట్లో ఫస్ట్ వచ్చేసి డెంగ్యూ, సెకండ్ వచ్చేసి చికెన్ గున్యా. ఇప్పుడు మేము కామన్గా చూస్తుంది అయితే ఇప్పుడు డెంగ్యూ కంటే ఎక్కువ చికెన్ గున్యా సిమ్టమ్స్తోనే వస్తున్నారు. సో వాటికి చికెన్ గున్యాకి అంత భయపడాల్సిన ఏం అవసరం ఉండదు. దీని లక్షణాలు ఎట్లా ఉంటాయంటే మల్టిపుల్ చిన్న చిన్న జాయింట్ పెయిన్స్ తో వస్తారు అన్నట్టు, హెడ్ ఏక్ రావడము, బాడీ ఏక్ రావడము, సివియర్ ఫీవర్ రావడం ఇట్లా ఉంటుంది. సో త్రీ ఫోర్ డేస్ అయితే కొంచెం సిమ్టమ్స్ వీక్ అవ్వడం అట్లా ఉంటుంది. కాకపోతే దీంతో పెద్దగా భయపడాల్సిన అవసరం ఉండదు. సో ఈ చికెన్ గున్యాకి స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అనేది ఏం లేదు. సో మనము మల్టీవిటమిన్స్ లైక్ విటమిన్ సి అనేది కొంచెం పనిచేస్తున్నట్టు అయితే తేలింది. మిగతాది సిమ్టమాటిక్ ట్రీట్మెంటే ఉంటుంది, స్పెసిఫిక్ ట్రీట్మెంట్ అనేది ఏం లేదు.
ప్రజలు చికెన్ గున్యా వ్యాధిన బారిన పడకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. దోమల బారిన పడకుండా చూసుకోవాలి. ప్రజలు తమ ఇంటి పరిసరాలను ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. పరిసరాల్లో వర్షపు నీరు నిల్వ లేకుండా చూసుకోవాలి. దోమలను నివారించినట్లయితే ఈ వ్యాధి బారిన పడకుండా ఉండవచ్చని వైద్యులు పేర్కొన్నారు.
ఎడిస్ మస్కిటో ఓన్లీ డే టైంలోనే కుడుతుంది, మార్నింగ్ మార్నింగ్ అవర్స్లో ఎస్పెషల్లీ. ఇంకోటి ఫీమేల్ అనాఫిలస్ మస్కిటో ఏమో రాత్రిలో ఎక్కువ కుట్టడానికి ఛాన్సెస్ ఉంటుంది. సో డే టైంలో కుట్టేది మోస్ట్లీ నైంటీ పర్సెంట్ ఇవి ఏడిస్ మస్కిటో ఉంటుంది. సో మనము మన పరిసరాల్లో కొబ్బరి బొండలు కానీ, స్టేబుల్ మన కూలర్లు అవన్నీ పడేస పడేసిన దాంట్లో వాటర్ లేకుండా చూ చూసుకోవడం చాలా ఇంపార్టెంట్.